కోండు కోయ్ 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 ఏయ్
ఛీ, ఇప్పటికే నాకున్న తలకాయ నొప్పి సరిపోతలేదే ప్రీతి, మళ్ళీ నువ్వెందుకు ఫోన్ చేసి సాగొడతావే ప్రీతి? అరే హలో.
హలో, పిల్లలకు స్కూల్ సెలవులు ఇచ్చిర్రు కదా, నేను వాళ్ళని తీసుకొని మా ఇంటికి పోతానా, పదిహేను రోజుల దాకా రాను.
అవునా, సరే అత్త నుండు, నేను బస్ స్టాండ్ దింపత్తా నిన్ను, ఇంటికాడ నుండు.
సరే తొందరగా రా, బస్సు పోతే మళ్ళీ నాకు దొరకదు.
ఊరిని అవ్వ, ఇది పదిహేను రోజులు అవ్వగారింటికి పోతే ఏ ఆ ఎంజాయ్ వేరుంటాయి. అరే లలుగా, నా పిల్లం వాళ్ళ ఇంటికి పోతాందిరా పదిహేను రోజులు, ఇక మన ఆపేటోడే లేడురా. ఇక సెకండ్స్ సినిమాకి పోవచ్చు, మందు తాగవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు, ఎటు పడితే అటు తిరగవచ్చు, మనల్ని ఆపడే లేదు, ఇక మనది ఎంజాయే. సరే ఇప్పుడే పోయి దాన్ని బస్ స్టాండ్ దింపత్తా, ఇంటికాడ ఉన్నది, రెడీ అయి ఉన్నది, సరేనా? నేను బా అది పోయినాక ఫోన్ చేస్తా, అప్పుడు ఇంటికి వచ్చేయండి. ఫుల్ బాటిల్ తీసుకురా తొందరరా, సరేనా? ప్రీతి
వచ్చిర్రా, పదండి.
ఒక్క నిమిషం, బాత్రూమ్ పోయి ముఖం కడుక్కొని వస్తా, ఒకటే నిమిషంలో వస్తా, లేదు కానీ
ఇప్పటికే లేట్ అవుతుంది, ఇంకా లేట్ చేయకండి.
ఒకటే నిమిషం.
కోండు కోయ్ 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 ఏయ్.
అన్న వదిన పోయిందా అన్న? రెండు ఫుల్ బాటిల్ పట్టుకొని ఉన్నా అన్న. నువ్వు అనన్నా రెండు నిమిషాలు ఉంటా నీ ముంగట. ఇంకేందన్న వదిన వచ్చేదాకా ఫుల్ ఎంజాయ్ చేద్దాం అన్న. ఇంకో విషయం, రోజాను కూడా పిలిపించుకో అన్న, ఫుల్ ఎంజాయ్గా. నీకు నా పేరు ఎవడన్నా?
అమ్మా నేను వస్తలేను, ఏం కాలేదు, నాకు పని ఉందని నేను తర్వాత ఫోన్ చేస్తా ఉండు.
అయిపోయి.
No, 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 no.